మరి కష్టపడుతున్నారు కదా, తీయాలి కదా బాబా. చూడు వదిలేద్దే.
వెళ్ళిపో వెళ్ళిపో. అత్తగా నానే నవ్వుతాను పట్టు మీ బాగా పిలిచినారా?
అరే చూడు జాగ్రత్త రే. ఇదా ఏదైతే తేలుకుంటే అవి తెచ్చేసుకోండి ఫస్ట్.
వస్తే మరి పెట్టాలి రాకుండా ఊరికి.
ఏడు వాసన నువ్వు సపోర్ట్ ఇవ్వాలి కదా వాళ్ళకి.
బిఫోర్ ఆఫ్టర్ పెట్టా నీకు ఫోటోలు పెడతాను నేను రెండు.
పెట్టు.
అంటే అప్పుడు బాగా చేయక ముందు రెండు ఫోటోలు గడ్డ నుంచి ఒకటి తీసాను, అక్కడి నుంచి ఒకటి.
తీసారా?
అవి బాగు బాగు.
బా
చెప్పిన బాగుంటుంది. రాత్రి అయితే పంతులకి చేత కావాలంటే దేవుని కోరిన ఆనందం చేశారు. దేవుడి స్తోత్రం.
అరే స్లో స్లోగా పటవే, నీకు బాడీ ఉందని లాగీకు.
ఎందుకు అంత కష్టమా? ఇక్కడ ఒక 5 దించండి, పెద్ద మొక్క అక్కడ పట్టుకెళ్ళిపోదాం.
నా వైరల్ కావాలి తెప్పించుకున్నానా?
చిన్న మనం అవి కూడా అక్కడికే, ఇక్కడ వద్దు. చివరికి
అసలు సరిపోతాయి లేండి ఇక్కడ లాస్ట్.
ముందు కొద్దిగా ఇక్కడ దించి, ఇక్కడ మనం మళ్ళీ అక్కడి నుంచి తేవాలి జిమ్మలు.
చూడు
కాంప్లిమెంట్ లేదు, అందుకని తెచ్చాను.
7 పువ్వులు కాసింది చేపల బాయ్.
ఇల్లు బాబా వీళ్ళు ఒకటి తీసుకురా ఒకటి అని వీడియో కూడా తీసానులే. Okay okay.
మట్టి
ఏ మధ్య నీళ్ళు నీళ్ళు శంకుస్థాపన చేయండి రాయ్, శంకుస్థాపన చేయండి. ఓం నమస్తే అనండి రాయ్. ఓ అందులో దూరిపోకండి మీరే. లేదు లేదు ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఎక్కడ
పడుకోండి, అక్కడ చేశారు పనులు.
ఉందా కొలాయే ఉందా? ఉంటే మరి చూడ పక్క. మళ్ళీ అది ఇరిగిపోయింది, మళ్ళీ అది గోల.
లేదా అదే
అదే మళ్ళీ ఇరిగిపోతే అదే గోల మళ్ళీ. ఎక్కడికి వెళ్ళారా?
నాన్న ఇది
అవునా?
తెచ్చే
పట్టుకో దీన్ని.
చూడు కొలాయి కట్టని చూడు జాగ్రత్త.
మొత్తం ఆ పరిధి అనమాట. ఈ పక్కనే మొత్తం బాగు చేయాలని ఇదే. అలాగే మేము ఎలా సపోర్ట్ చేస్తున్నామో మీరు అలా మొక్కలకు నీళ్ళు పోసి అలా చేస్తే బాగానే ఉంటుంది.
సరే, గేట్ వేసి.
అప్పటికి ఇప్పటికి అప్పటికి ఇప్పటికి అందం వచ్చింది.
నువ్వు అక్కడికి వచ్చి అక్కడికి వచ్చి, ఇక్కడికి వచ్చి 200 తీసుకో.
గ్రామం మీదైనా మా గ్రామంలో వస్తుంది.
అల్ల మరి ఎక్కడ తెలుసా? మా ఊరిలో ఉన్నాడు అల్ల అక్కడ. అల్ల అక్కడ ఉన్నాడు మా ఊరిలో. రౌడీ
మరి ఎల్రా, ఒరే ఒరే, మీ వైపు క్లీన్ చేస్తే నువ్వు తేవేట్రా? ఎల్రా, ఎల్రా, ఎల్లా, ఎల్లా.
అల్లు రే, అల్లు ఇచ్చుడు.
ఈ చెత్త అంతా తీసుకెళ్ళి అక్కడ ఇది ఉంది కదా అందులో.